బడ్జెట్ సమావేశాలు జనవరి 31న ప్రారంభమవుతున్నాయి. ఫిబ్రవరి 1న ఉభయ సభల్లో కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఈ బడ్జెట్ సమావేశాలకు ముందే క్యాబినెట్ విస్తరణ కేంద్ర ప్రభుత్వం ఆలోచనలో ఉంది. సాధారణంగా భారతీయ జనతా పార్టీ వ్యూహం ఏ ఏ రాష్ట్రాలలో ఎన్నికలు జరగబోతాయో ఆ రాష్ట్రాలకి కేంద్ర మంత్రుల ప్రాతినిధ్యం పెంచుతారు. ఇప్పటికే శాసనసభ ఎన్నికలు పూర్తి చేసుకున్న రాష్ట్రాలలో కొంత సంఖ్యను తగ్గించి అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు. 2023లో 9 రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో 4 చిన్న రాష్ట్రాలు త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, మిజోరం. అయితే 5 పెద్ద రాష్ట్రాలు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ పెద్ద రాష్ట్రాల ఎన్నికలు జరిగే రాష్ట్రాలలో అదనంగా ఒకరిని కానీ ఇద్దరిని కానీ క్యాబినెట్లోకి తీసుకుంటే అది రాజకీయంగా భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుంది. ఈ 5 పెద్ద రాష్ట్రాలు ఎన్నికలకు వెళ్ళే రాష్ట్రాలు ఏదంటే మేలో కర్ణాటక, నవంబర్ డిసెంబర్లో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్. ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రెండు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఉన్నాయి. రాజస్థాన్ నుంచి ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రాతినిధ్యం ఉంది. ఓం బిర్లా లోక్సభ స్పీకర్ రాజస్థాను, తర్వాత దేశ ఉపరాష్ట్రపతి జగదీష్ ధన్ఖడ్, ఆయన కూడా రాజస్థాన్కి చెందినవాడే. ఏదేమైనా ఎన్నికలు పూర్తయిన రాష్ట్రాలు గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఇలాంటి రాష్ట్రాలలో ప్రాతినిధ్యము తగ్గించి ఈ 5 రాష్ట్రాలు పెద్ద రాష్ట్రాల్లో కనీసం ఒక మంత్రిని అదనంగా తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి.
క్యాబినెట్లో 83 మంత్రులకు అవకాశం ఉంది. ఇప్పటికి 78 మంది ఉన్నారు. 5 ఖాళీలు ఉన్నాయి. 5 ఖాళీలు నింపటంతో పాటు కొంతమందిని తప్పించటము ద్వారా మరికొన్ని ఖాళీలు సృష్టించి వాటిలో ఈ 5 పెద్ద రాష్ట్రాలకు ఈ చిన్న చిన్న ఈశాన్య రాష్ట్రాల ప్రాతినిధ్యం పెంచే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రంలో పాగా వేయాలనే దృఢ సంకల్పంతో ఉన్న జాతీయ బీజేపీ నాయకత్వం తప్పకుండా ఒకరికి క్యాబినెట్లో మరొకరికి, అంటే ప్రస్తుతం కేంద్ర మంత్రిగా క్యాబినెట్ హోదాలో కిషన్ రెడ్డి ఉన్నాడు. కిషన్ రెడ్డిని కొనసాగిస్తూ రెండవ మంత్రికి కూడా అవకాశం ఇచ్చే సూచనలు కనపడుతున్నాయి. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని స్థాపించాలని ఉవ్విళ్ళూరుతున్న బీజేపీ తప్పకుండా ఒక పార్లమెంటు సభ్యుడికి అవకాశం కేంద్ర క్యాబినెట్లో కల్పిస్తారు. ఇప్పటికే తెలంగాణ నుంచి గెలిచిన నలుగురు లోక్సభ సభ్యులు ఒకరు కిషన్ రెడ్డి, ఆయన మంత్రి, కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రి, ముగ్గురు ఉన్నారు. బండి సంజయ్, ఆయన బీసీ సామాజిక వర్గం, మున్నూరు కాపు. నిజామాబాద్ లోక్సభ సభ్యుడు అరవింద్, ఆయన బీసీ, మున్నూరు కాపు. ఆదిలాబాద్ లోక్సభ సభ్యుడు సోయం బాబురావు, ఆయన గిరిజనుడు. ఈ ముగ్గురులో ఒకరిని తప్పకుండా మంత్రి పదవి వరించబోతా ఉంది. అది కూడా ప్రధానమంత్రి మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి amitshah, జాతీయ బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా ముగ్గురి మన్ననలను పొంది శభాష్ అనిపించుకున్న బండి సంజయ్కి మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. బండి సంజయ్కి క్యాబినెట్లో స్థానము కల్పించడము ద్వారా ఉమ్మడి 10 తెలంగాణ జిల్లాలలో ఇద్దరు మంత్రులు సుడిగాలి పర్యటన చేసి ఏదైతే మిషన్ 90 అని 90 మంది ఎమ్మెల్యేలు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న జాతీయ బీజేపీ యొక్క ఆకాంక్షల మేరకు బండి సంజయ్ ఒక 5 జిల్లాలు, ఇప్పటికే 5 జిల్లాలలో 4 జిల్లాల్లో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది.
ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ 4 జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది. ఐదో జిల్లా ఆయనకి కేటాయించబోయే జిల్లాలు అవ్వచ్చు, అది ఖమ్మం. ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు లాంటి ప్రముఖులు త్వరలో భారతీయ జనతా పార్టీలో చేరతారు. దాంతో ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తుడిచిపెట్టుకుపోతుంది. కాంగ్రెస్ కూడా రెండో స్థానానికి వస్తుంది. భారతీయ జనతా పార్టీ బలోపేతమై ఖమ్మం లోక్సభ సీట్ని గెలవటానికి కనీసం ఖమ్మం జిల్లాలో 5 శాసనసభ సభ్యులకు తక్కువ కాకుండా గెలిచే శక్తిని భారతీయ జనతా పార్టీ సంతరించుకోబోతా ఉంది. అలాగే కిషన్ రెడ్డి దక్షిణ తెలంగాణ, ఒకరికి ఉత్తర తెలంగాణ, మరొకరికి దక్షిణ తెలంగాణ. దక్షిణ తెలంగాణలో హైదరాబాదు, రంగారెడ్డి, నల్గొండ, మెదక్కు, మహబూబ్ నగర్. నల్గొండలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రవేశంతో త్వరలో ఎప్పుడైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బీజేపీలో చేరే అవకాశం ఉంది కనుక అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ముందంజలో ఉండే అవకాశం ఉంది. బండి సంజయ్కి దాదాపు కేంద్ర క్యాబినెట్లో బర్తు ఖరారు ఖాయమని వార్తలు వెలువడుతున్నాయి. మరి ఆయన్ని క్యాబినెట్లో తీసుకుంటే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవి సంగతి ఏంటి? సాధారణంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏంటంటే ఒకరికి 2 పదవులు ఉండవు కనుక ఆయనకి దాదాపు 3 సంవత్సరాలు పూర్తిగా వస్తూ ఉంది. చాలా సమర్థవంతంగా పనిచేశాడు. ఉర్రూతులోకి ఇచ్చి టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి చెక్ పెట్టే విధంగా కదలికలు, కార్యకర్తల్లో శ్రేణులలో ఉత్సాహం, తెలంగాణ ప్రజల్లో గెలిచేస్తుంది గెలిచేస్తుంది బీజేపీ గెలిచేస్తుంది, బీజేపీ అధికారంలోకి రాబోతుంది. అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పరిచిన తరువాత ఏప్రిల్ మే నెలలో జరగబోయే 2024 లోక్సభ సీట్లలో 17 సీట్లకు 16 సీట్లు బీజేపీ కైవసం చేసుకుంటుంది. ఒక్క సీట్ హైదరాబాద్ మాత్రం ఎంఐఎం వాళ్ళకి వెళ్తుందని ఒక అంచనా ఉంది. ఇటువంటి తరుణంలో అధ్యక్ష పదవి ఎవరికి ఇవ్వచ్చు అనే ఆలోచనలు, ఊహాగానాలు కొనసాగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము కూడా బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అందువల్ల తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్ష స్థానాన్ని బీసీకి మాత్రమే కేటాయిస్తారు. ఇప్పుడున్న బీసీలలో చురుకైన నాయకుడు, రాష్ట్రంలో ఉమ్మడి 10 జిల్లాల్లో గ్రామ గ్రామానికి మండలానికి పరిచయం ఉన్న వ్యక్తి, జనసామాన్యులకు పిలిస్తే పలికే మనిషిగా ఉన్న ఈటెల రాజేందర్ పేరు పరిశీలనలో ఉంది. బండి సంజయ్ కేంద్ర మంత్రి అవగానే ఈటెల రాజేందర్ని తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమించి చేరికల కమిటీ అధ్యక్షుడిగా ఉన్న ఆయనకి ఈ పార్టీ పగ్గాలు అప్పజెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి అసంతృప్తులను పార్టీలో చేర్చుకునే బాధ్యత చేపట్టి మిషన్ ఆపరేషన్ 90 సీట్ల యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడానికి సమర్థుడైన నాయకుడు. 2001 నుంచి 20 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీ సంస్థాగత వ్యవహారాలలో నిర్మాణంలో నిర్వహించడంలో దిట్టైన వ్యక్తి. అలాగే 8 సంవత్సరాలు మంత్రివర్గంలో ఉండి ప్రధాన కీలకమైన పాత్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి అన్ని శాఖల యొక్క పనితీరుని అధ్యయనం చేసిన వ్యక్తి, పిలిస్తే పలికే మనిషి. తర్వాత టీఆర్ఎస్ శ్రేణులను ఆకర్షించడానికి ఆయనకు మించిన వ్యక్తి ఎవరూ లేరు. ఒకవేళ ఎవరైనా బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరాలంటే మధ్యవర్తులు, దళారులు ఎవ్వరు అవసరం లేదు, బ్రోకర్లు, ఏజెంట్లు అవసరంలా. ఏదో కేసీఆర్ ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం అనేదో దుకాణం పెట్టాడు, అలాంటిది అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి ఉద్యమకారుడు, ప్రతి తెలంగాణ కార్యకర్త, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా ఈటెల రాజేందర్ దగ్గరికి సన్నిహితంగా ఉంటారు. అలాగే పార్టీ మారాలనుకున్న నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుకునే చనువు ఉంది. కనుక మధ్యవర్తులు లేదు, తిరుపతి నుంచి స్వామీజీ, ఢిల్లీ నుంచి ఒక స్వామీజీ, లేదా బ్రోకర్ల అవసరం ఏమాత్రం ఉండదు. వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పేర్లు జాబితా తయారు చేసి వాళ్ళ యొక్క బయోడేటాతో హైకమాండ్ యొక్క ఆమోదం పొందిన తర్వాత లాంఛనంగా ఈటెల రాజేందర్ ఈ చేరికలను ఉధృతం చేయటానికి ఆయన ఉపయోగపడతాడని జాతీయ బీజేపీ నాయకత్వం ఆలోచిస్తూ ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్కి వస్తే ఆంధ్రప్రదేశ్ 2024లో అధికారంలోకి ఒంటరిగా వచ్చే అవకాశం లేదు.
జనసేనతో పొత్తులో ఉంది. జనసేన బీజేపీ రెండూ కలిసి అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, ఓట్లు చీలిపోతాయి. 2019 ఎన్నికల ఫలితాలే పునరావృతమవుతాయి. కనుక 2024 వ్యూహం 2014 వలె ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడి ఆ కూటమిలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో 10 ఎమ్మెల్యే సీట్లు, 6 లోక్సభ సీట్లను గెలుచుకుని ఆ బలంతో ఏ విధంగా నలుగురు లోక్సభ సభ్యులు ఈరోజు చక్రం తిప్పి పార్టీని పరిగెత్తించి అధికార దిశగా అడుగులు వేస్తూ ఉందో, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు ఉండటం ద్వారా ఆ రాష్ట్రంలో పార్టీ బలోపేతమవుతుంది. ఈ మూడు పార్టీలు కలిసి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర మంత్రివర్గంలో ఇద్దరు బీజేపీ మంత్రులు ఉంటారు. కేంద్ర కేబినెట్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి 2024లో తప్పనిసరిగా 6 లోక్సభలు గెలిస్తే ఒకరిని మంత్రిగా పెడతారు. ప్రస్తుతం ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ బీజేపీ నుంచి. ఒకరు జీవీఎల్ నరసింహారావు, ఇంకొకరు సీఎం రమేష్. సీఎం రమేష్ బీసీ వర్గానికి చెందినవాడు, కొప్పు వెలమ సామాజిక వర్గం. జీవీఎల్ నరసింహారావు అగ్రవర్ణం బ్రాహ్మణ సామాజిక వర్గం. వీళ్ళిద్దరిలో కూడా మొగ్గు ప్రధానమంత్రి amitshah, జేపీ నడ్డా అందరూ కూడా బీసీలకే పెద్దపీట అంటున్న తరుణంలో ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి ప్రాతినిధ్యం ఇవ్వాల్సి వస్తే సీఎం రమేష్, పైగా సీఎం రమేష్ బీసీనే కాదు, ఆయన రాయలసీమ ప్రాంతానికి చెందినవాడు. జగన్మోహన్ రెడ్డి శాసిస్తున్న కడప జిల్లాలో పొద్దుటూరుకి సమీపంలో ఆయన గ్రామం. కనుక ఒకవేళ అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రి పదవి ఇవ్వాలంటే సీఎం రమేష్కి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదే సందర్భంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయని ఆశిస్తున్నారు. ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చాలా దీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన్ని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుని ప్రస్తుత ముఖ్యమంత్రి స్థానంలో మరొక సమర్థుడైన వ్యక్తిని ముఖ్యమంత్రిగా నియమిస్తే ఎలా ఉంటుందని లెక్కలు వేస్తున్నారు కమలనాథులు. వేచి చూడాలి మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మార్పు ఉంటుందా లేదా అనేది. ఏదేమైనా బండి సంజయ్కి రాజయోగం.
కేంద్ర మంత్రిగా త్వరలో బాధ్యతలు స్వీకరించబోతున్నాడు. అది కూడా 31 జనవరి లోపల కొత్త మంత్రివర్గము ఏర్పరిచిన తరువాత పార్లమెంటు సమావేశాలు జరగబోతున్నాయి. మరి ఆయన స్థానంలో మరొక సమర్థుడైన బీసీ నాయకుడు ఈటల రాజేందర్ కూడా ఒక కీలకమైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష స్థానాన్ని కట్టబోతున్నారని ఊహాగానాలు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతున్న తరుణంలో వేచి చూద్దాం. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం వాళ్ళు తెలంగాణ రాష్ట్రం చేజారకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ బీఆర్ఎస్ కదలికలపై నిఘా వేసి సమర్థవంతంగా బీఆర్ఎస్ను తిప్పికొడుతూ ఇప్పటికే బలహీనపడి కలహాల కుంపడిగా ఉన్న కాంగ్రెస్ నుంచి సమర్థులైన నాయకులు, అలాగే బీఆర్ఎస్లో అసంతృప్త నాయకులను భారతీయ జనతా పార్టీలో చేర్చుకుని 2023 నవంబర్లో జరగబోయే శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గోల్కొండలో ఎగరవేయాలనే దృఢ సంకల్పంతో భాజపా జాతీయ నాయకత్వం వ్యూహరచన చేస్తూ ఉన్నది.